నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం MLC kavitha, బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కూతురు రాసినటువంటి లేఖ తెలంగాణ రాజకీయ వర్గాలతో పాటుగా రాజకీయ పార్టీల్లో కూడా కలకలం రేపుతుంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో. అసలు ఈ లేఖ రాసినటువంటి ఉద్దేశం ఏంటి? ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో మూడు ముక్కలుగా అయిపోయింది అనే ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, మరోవైపు kavitha ఇప్పుడు అమెరికా పర్యటనలో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈ లేఖ కొంత బయటికి రావటం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు ఇప్పటికే kavitha అనేక సందర్భాల్లో కొంత బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టే వ్యాఖ్యలు చేశారు. ఆమె మీద కుట్ర జరిగిందనే వ్యాఖ్యలు ఆమె స్వయంగా చెప్పుకొచ్చారు. మరోవైపు ఆమెను అనగదొక్కే ప్రయత్నం చేస్తారనే విషయాన్ని కూడా చెప్పారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆమె అమెరికాలోకి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ లేఖను ఎవరు లీక్ చేశారు? మరి ఇంత డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కటి మెయిల్ సందేశాలు, వాట్సాప్, మరోవైపు ఖచ్చితంగా టెక్నాలజీ ఉపయోగించి ఖచ్చితంగా ఆ కీబోర్డ్ తోటి టైప్ చేసినటువంటి ఇటువంటి లెటర్లు వస్తున్నటువంటి సందర్భంగా చేతిరాతతో రాసినటువంటి లేఖ సారాంశం ఏంటి? అసలు లేఖ రాయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు వాళ్ళ నాన్నకి కేసీఆర్కు రజతోత్సవ సందర్భంగా ఆ మీటింగ్కి సంబంధించినటువంటి అట్లాగే పార్టీకి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి అంశాలను పాజిటివ్స్, నెగిటివ్స్ రెండు కలిపి ఇప్పుడు ఆమె వాళ్ళ ఫాదర్కి చెప్పే ప్రయత్నం చేసింది. మరి ఇక్కడ అనేక అంశాలు, ఒకవైపు లోటుపాట్లను ఎత్తి చూపింది, మరోవైపు పాజిటివ్ అంశాలను ఎత్తి చూపింది. అసలు ఎందుకు లేఖ రాయాల్సి వచ్చింది? మరి సొంత కూతురుగా కేటీఆర్ని కలిసి చెప్పొచ్చు కదా, ఆరు పేజీల లేఖ రాయాల్సినటువంటి అవసరం ఏముంది? మరోవైపు ఇంత డిజిటల్ యుగంలో చేత్తో రాసి అది కేసీఆర్కి స్వయంగా ఇచ్చి ఉంటే ఆ లేఖని ఇప్పుడు లీక్ ఎవరు చేశారనేది ఇప్పుడు విస్తృత చర్చ బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో కూడా. అసలు లేఖ లేఖ రాయాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వచ్చింది? నిజంగానే ఇప్పుడు కేసీఆర్ క్యాడర్తో టచ్లో ఉండరు గత కొంతకాలంగా ఆయన మీద ఉన్నటువంటి అపవాదు. ఇప్పుడు కేసీఆర్ కూతురుగా కేటీఆర్ kavitha కూడా అదే విషయాన్ని చెప్తుంది. అంటే మీరు ఇంకా కొంత రీచ్ పెరగాల్సి ఉంది అని ఆమె చెప్తోంది. మరోవైపు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఎమర్జ్ అవుతున్నాడు. కేసీఆర్ కూడా కేటీఆర్నే కొంత తెర ముందుకు తీసుకొస్తున్నాడు. రజతోత్సవ సందర్భంగా ఆ మీటింగ్లో కూడా హరీష్ రావును పక్కన పెట్టారని చర్చ జరిగింది. అది జెన్యున్గానే ఎక్కడ పోస్టర్లో కానీ ఫ్లెక్సీల్లో కానీ హరీష్ రావు ఫోటో కానీ ఎక్కడ కూడా లేదు, kavitha కూడా లేదు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మీరు ఉద్యమం నుంచి ఉన్నటువంటి నాయకుల్ని, పూర్వపు నుంచి ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళకి ఎవరికి ప్రియారిటీస్ ఇవ్వకుండా, ఇప్పుడు ఇంకా రెండు వేల ఒకటిలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రియారిటీస్ ఇవ్వకుండా ఎవరో కొంతమందికి మాత్రమే మీరు ప్రియారిటీ ఇచ్చారు అనేది కూడా ఆమె లేఖలో రాసినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు బీఆర్ఎస్లో ఏం జరుగుతుందన్న చర్చ జరుగుతోంది. మరి kavitha అమెరికాకి వెళ్ళిన సందర్భంగా ఆమె ఇటువంటి లెటర్ రాయటం, అసలు ఈ లేఖను ఎవరైనా సృష్టించారా లేకుంటే kavitha రాశారా అనే ఒక అనుమానాలు కూడా ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు క్లియర్గా తెలుస్తోంది. మరి ఆమె రాసినటువంటి లేఖ తెలుస్తోంది. మరి ఆమె రాసినటువంటి లేఖ అయితే ఈ లీక్ చేసినటువంటి వీరులు ఎవరు అంటే ఆమె ఇక్కడ లేనటువంటి సందర్భంగా ఇప్పుడు ఈ kavitha లెటర్ను ఎవరు లీక్ చేశారు అంటే రాజకీయంగా ప్రకంపన సృష్టించడానికి కవితను అనగదొక్కే ప్రయత్నం ఏమైనా ఈ లేఖ రూపంలో జరిగిందా? ఆమె ఇంటర్నల్గా వాళ్ళ నాన్నకు రాసినటువంటి లేఖను ఇవాళ బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? అసలు లేఖలో ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. Daddy congratulation on the success of the meeting. ఇది రెండు మే రాసినటువంటి లేఖ. అంటే ఇరవై అక్కడ వరంగల్ ఎలకతుర్తిలో సభ తర్వాత వాళ్ళ నాన్నకు రాసినటువంటి లేఖ. Daddy congratulation on the success of the meeting. కొన్ని విషయాలు మీ దృష్టికి వచ్చినవి మీతో షేర్ చేస్తున్నా, నా దృష్టికి వచ్చినవి మీతో షేర్ చేస్తున్నా. సో ఇప్పుడు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఏముందంటే క్యాడర్ మోరల్ is high. క్యాడర్లో మోరల్ మోరల్ అంటే బాగా ధైర్యంగా ఉన్నారు క్యాడర్ ఇప్పటికి కూడా. Cadre stayed until the end and listen to the your speech with attention. Cadre మీటింగ్లో చివరి వరకు ఉన్నారు, నీ స్పీచ్ని మొత్తం విన్నటువంటి పరిస్థితి. మీరు ఆపరేషన్ కగార్ మీద మాట్లాడటం చాలామందికి నచ్చింది. అంటే ఆపరేషన్ కగార్ మీద కేసీఆర్ స్పీచ్లో మాట్లాడిన అంశాన్ని చాలామందికి నచ్చింది. మరోవైపు కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ మీరు చెప్పినారు, చాలా బాగుందని అంటున్నారు. అంటే కాంగ్రెస్ ఏదైతే ఫెయిల్డ్ అని ఆయన ప్రొజెక్ట్ చేశాడో మీటింగ్ ద్వారా అది చాలా బాగుంది, పబ్లిక్ కూడా బాగా రీచ్ అయింది అని ఆమె చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు పెహల్గావ్ అమరవీరులకు మౌనం పాటించారు, బాగుంది. పర్సనల్గా మీరు రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవటం చాలా మందికి నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని రోజు క్రిటిసైజ్ చేస్తున్నారు కూడా, మీరు హుందాగా ఉన్నారని ఫీడ్బ్యాక్ వచ్చింది. అంటే కేసీఆర్ తన స్పీచ్లో ఎక్కడ రేవంత్ రెడ్డి పేరు తీలా, అందుకనే ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరు తీయకుండా మీరు విమర్శించటం, ఆయన ప్రతిరోజు ప్రతి డయాస్ మీద ప్రతి సందర్భాల్లో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ని పేర్లు పెట్టి విమర్శిస్తున్నారు. మీరు ఆయన పేరు కూడా తీయకుండా విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో ఫీడ్బ్యాక్ చాలా పాజిటివ్గా వచ్చింది. మీరు మీ హుందాతనాన్ని కోల్పోకుండా చాలా హుందాగా వ్యవహరించారు అని చెప్పినటువంటి పరిస్థితి. అట్లాగే తెలంగాణ అంటే బీఆర్ఎస్, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామందికి అనుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం, తెలంగాణ గీత విషయం గీతం విషయం మీరు మెన్షన్ చేస్తారని ఎదురు చూశారు. కానీ ఆయన చెప్పలే. ఆ స్పీచ్లో ఎక్కడ కూడా తెలంగాణ తల్లి గురించి కానీ, లేదంటే కనుక ఆ తెలంగాణకు సంబంధించినటువంటి గీతం మార్చిన విషయం కానీ, తెలంగాణ సెంటిమెంట్ అంశాలను ఆయన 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 స్పీచ్లో ఎక్కడ మాట్లాడలేదు. మరోవైపు తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అనే విధంగానే ఉన్నటువంటి నేపథ్యంలో ఇది మాట్లాడతారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ మీరు మాట్లాడలేదు అని చెప్పారు. ఓవరాల్గా ఇంకొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు, but cadre and leaders are satisfied with the meeting. సరే, అందరూ సాటిస్ఫైడ్గా ఉన్నారు, కానీ ఇంకా మరింత పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు, మీ పంచ్ మిస్ అయింది మీ స్పీచ్లో అనేది ఆమె చెప్పారు. అంటే ఇప్పుడు తన తండ్రికి సూటిగా మీ స్పీచ్లో పస లేదు అని kavitha తేల్చి మరీ చెప్పారు. మనం మొదటి నుంచి చెప్తున్నాం, మీటింగ్ అయినప్పటి నుంచే కేసీఆర్ స్పీచ్లో పసలేదు, కేసీఆర్ పాత చింతకాయ పచ్చడే సేమ్ మాట్లాడుతున్నాడు, సేమ్ ధోరణి పోతున్నాడు, సేమ్ పంతాల పోతున్నారు, అని మనం చెప్పాం. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా ఉండే, ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేకపోయామని మనం చెప్పాం. అదే విషయాన్ని kavitha కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. డాడీ పోలీసులకు మీరు వార్నింగ్ కూడా ఇచ్చారు, అది కూడా వెల్ రిసీవ్డ్. సో ఇప్పుడు పోలీసులకి ఖచ్చితంగా ఎవరైతే వేధిస్తున్నారో కేసులు పెట్టి వారందరి మీద కేసీఆర్ వార్నింగ్ ఇచ్చారు. అట్లాంటి సందర్భాల్లో దాన్ని చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పారు. ఇంకా నెగిటివ్ ఫీడ్బ్యాక్ విషయం తీసుకుంటే ఉర్దూలో మాట్లాడకపోవటం ఆమె నెగిటివ్గా పరిగణిస్తున్నారు. అట్లాగే కేంద్రం తాజాగా రిలీజ్ చేసినటువంటి వక్ఫ్ బిల్ మీద మాట్లాడకపోవటం కూడా అది కొంత కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి నెగిటివ్ ఫీడ్బ్యాక్గా చెప్తున్నారు. మరి అట్లాగే kavitha గత కొంతకాలంగా సామాజిక తెలంగాణ మీద మాట్లాడుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీని కూడా ఆ విషయంలో టార్గెట్ చేసే దిశగా సామాజిక తెలంగాణ అనేది ఆమె ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీద గుదిబండలాగా పెడుతున్నారు. సామాజిక తెలంగాణ సాధించలేకపోయాం గత పదేళ్ళుగా అని చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ని, ఎస్సీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ని వర్గీకరణ చేస్తున్నటువంటి నేపథ్యంలో వాటి గురించి ఆమె ఈ లేఖలో ప్రస్తావించారు. బీసీకి సంబంధించి నలభై రెండు శాతం విస్మరించడం, ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాట్లాడకపోవటం, ఇది పెద్ద మీటింగ్కు మళ్ళీ పాత ఇన్ఛార్జెస్ని ఇవ్వటం, అంటే ఇట్లా బీసీల గురించి కానీ బీసీల నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ని ప్రస్తావించకపోవటం, ఎస్సీ వర్గీకరణ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా సంచలనంగా మారుతుంది. మొదటి రాష్ట్రంగా తెలంగాణ బీసీలకు ఎస్సీలకు న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, దాన్ని మీరు ఎక్కడ ప్రస్తావించారు అంటే మీ స్టాండ్ చెప్పలే. మరి మీరు బీసీలకు నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ మీ పార్టీ ఇస్తుందా? మీ పార్టీకి సంబంధించినటువంటి మీ స్టాండ్ ఏంటి? మరి బీసీలకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది, దాన్ని స్వాగతిస్తున్నారా, మంచి అని చెప్తున్నారా, మరి విస్మరించారా, కంప్లీట్గా దాన్ని నెగ్లెక్ట్ చేశారా? మీరు కూడా భవిష్యత్తులో రాజకీయ అవకాశాలు నలభై రెండు శాతం ఇస్తారా? మరి ఎస్సీ వర్గీకరణ మీద కూడా మీ స్టాండ్ ఏంటి? ఇవన్నీ చెప్పకపోవటం. సో ఇక ఇంత పెద్ద మీటింగ్కు మళ్ళీ పాత ఇన్ఛార్జెస్ని ఇవ్వటంతో వీళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకు కొంత సదుపాయాలు కల్పించలేదని ఫీడ్బ్యాక్. ఇన్ఛార్జీలు ఎవరైతే మీటింగ్కి ఇన్ఛార్జీలుగా వ్యవహరించారో మళ్ళీ పాత ఇన్ఛార్జీలకు ఇవ్వడం, పాత ఇన్ఛార్జీలకే ఆ మీటింగ్ సంబంధించిన ఏర్పాట్లు కట్టబెట్టడంతో పూర్వపు ఉద్యమకారులుగా ఉన్నటువంటి ఉద్యమ నాయకులందరికీ కూడా వాళ్ళు కొంత విస్మరించారు. వాళ్ళు పాత పద్ధతిలోనే తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించడంలో ఫీడ్బ్యాక్ ఇచ్చారు అని చెప్తుంది. అంటే ఇప్పుడు పాత పద్ధతిలోనే తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదు అంటే మరి గతంలో కూడా కల్పించలేదని కేసీఆర్కు kavitha ఇండైరెక్ట్గా చెప్తోంది. అంటే ఎప్పటి నుంచో ఉద్యమకారులను తెలంగాణ అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కొంత నెగ్లెక్ట్ చేసిందన్నమాట వాస్తవాన్ని ఇప్పుడు పాత పద్ధతిలోనే అనే పేరుతోటి ఆమె kavitha కేసీఆర్ని టార్గెట్ చేసి కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. కొన్ని కాన్స్టిట్యున్సీలో ఇటువంటి ఫీడ్బ్యాక్ వచ్చిందట. మళ్ళీ పాత ఇన్ఛార్జీలకే local body selections, B forms అట్లాగే పార్టీ ఇస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నట్లుగా కొన్ని దగ్గర నుంచి తెలిసింది. సో ఇక్కడ పాత ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉందో ఇప్పుడు గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలను కానీ లేదంటే కనుక చాలా ఎన్నికల్ని వాళ్ళు పోటీలో కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఈవెన్ గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ ఇటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ నుంచి తప్పుకున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇప్పుడు బీజేపీ ఇక్కడ తెలంగాణలో ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎదుగుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి బీఆర్ఎస్ రెండు ఒకటే అని మద్దతు ఇస్తుందనే ఒక అంశం చర్చనీయాంశం అవుతోంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సున్నా స్థానాలు సాధించిన తర్వాత కూడా కొంత ప్రధానంగా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయింది అనేది కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి ఆరోపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మళ్ళీ పాత ఇన్ఛార్జీలకే బీఫామ్లు ఇవ్వటం ద్వారా ఖచ్చితంగా అది కొన్ని దగ్గరలో ఆ విషయం చెప్పుకుంటున్నారు. ఒకవేళ అట్లా ఇస్తే మళ్ళీ పాత నాయకులకే బీఫామ్లు ఇస్తే బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది అని. ఎందుకంటే లోకల్ బాడీస్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారు, కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా ఉండాలనుకునే వాళ్ళు ఇన్ఛార్జీల నుంచి కాకుండా రాష్ట్ర పార్టీ నుండి డైరెక్ట్గా బీఫామ్స్ ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇది ఒక కొంత కొసమేరుపుగా చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు చాలా రిలాక్స్డ్గా ఉన్నారు సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఇన్ఛార్జీల నుండి కాకుండా, అంటే స్థానిక ఇన్ఛార్జీలు వాళ్ళు విస్మరిస్తున్నారు. ఎందుకంటే మేము డైరెక్ట్గా పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి మేము బీఫాములు తెచ్చుకుంటాము కాబట్టి మీద సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. దీంతో ఖచ్చితంగా కోఆర్డినేషన్ గ్యాప్స్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ఛార్జీలకి లెక్క చేయనటువంటి తనం కూడా మనం అనుకోవచ్చు. సో ఇప్పుడు మీరు స్టేజ్ మీదకు వచ్చే లోపట రెండు వేల ఒకటి నుండి మీతో ఉన్నటువంటి నాయకులకు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేది అని చాలామంది అన్నారు. అంటే ఆ రోజు కేసీఆర్ స్పీచ్లో అన్నీ కేసీఆరే, కేసీఆర్ స్పీచ్ తప్ప ఎవరు లేదు. ఇప్పుడు ఆ సభ అధ్యక్షుడిగా భావించినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడాడు. మాట్లాడగానే కేసీఆర్కి మైక్ హ్యాండ్ ఓవర్ చేశారు. కేసీఆర్ స్పీచ్ అయిపోగానే మీటింగ్ అయిపోయింది. మరి రెండు వేల ఒకటి నుంచి ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఉద్యమకారులు, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఒక రజతోత్సవ సభ ఇరవై ఐదేళ్ళు ఆ పార్టీ పూర్తి చేసుకుందంటే ఆ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడంలో, లేకుంటే పార్టీ మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి గౌరవం కూడా ఆ స్టేజ్ మీద కనపడలే. కేవలం కేసీఆర్ స్పీచ్ తోటే మొదట స్టార్ట్ అయింది, ముగిసిపోయింది కూడా కేసీఆర్ స్పీచ్ తోటి. అందుకనే మీరు అట్లాంటి వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వలే, అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేది అనేది చాలామంది అభిప్రాయం అని. ధూమ్ధామ్ కార్యకర్తల్ని ఆకట్టుకోవడంలో కూడా ఫెయిల్ అయిందట. అంటే అక్కడ పాటలు పాడినటువంటి ఎవరైతే ధూమ్ధామ్, అసలు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ మీటింగ్లు అంటేనే తెలంగాణ ధూమ్ధామ్కి ఒక అడ్డాగా చెప్పుకోవచ్చు. అంటే తెలంగాణ ధూమ్ధామ్ పాటలు వింటుంటే రోమాలు నిక్కబొడుచుకొని ఎక్కడ లేని ఉద్యమ స్ఫూర్తి ఆ పాటల్లో ఉంటుంది. అట్లాంటి ఉద్యమ స్ఫూర్తి ఇవాళ అక్కడ అక్కడ కొంత కనిపించలేదు. కాబట్టి ఖచ్చితంగా ధూమ్ధామ్ కార్యక్రమాలు మీరు రాక ముందు అక్కడ పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ స్టేజ్ మీద నిర్వహించినటువంటి అన్నీ కూడా ఫెయిల్ అయినాయని ఆమె బహిరంగంగా చెప్తుంది. ఇక బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడటంతో చాలామంది ఫ్యూచర్లో పొత్తు పెట్టుకుంటారనే ఒక స్పెక్యులేషన్ మొదలుపెట్టారు. సో ఇప్పుడు బీజేపీ మీద కేసీఆర్ స్పీచ్ టార్గెట్ చేయలేదని మనం కూడా వీడియో చేసాం. ఆయన కేవలం ఒకటి రెండు నిమిషాలు మాత్రమే బీజేపీని విమర్శించి అసలు బీజేపీ గురించే పెద్దగా ప్రస్తావించలే. ఇట్లాంటి సందర్భాల్లో kavitha దాన్ని సూటిగా ఎక్కువ పెడుతున్నారు. ఒక మీరు ఆ విధంగా మాట్లాడటం వల్ల, కేవలం అతి తక్కువ సమయం బీజేపీకి కేటాయించడం వల్ల అది భవిష్యత్తులో ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, భవిష్యత్తులో పొత్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది, పొత్తుకు ఇక బీఆర్ఎస్కి గతి పొత్తు పెట్టుకోవాల్సిందే, లేదంటే బీఆర్ఎస్ మనుగడే ప్రమాదం అని ఇటువంటి స్పెక్యులేషన్స్ అనేకం వచ్చాయి. ఆ విషయాన్ని కూడా kavitha కొంత చెప్పారు. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, బీజేపీ పైన బలంగా మాట్లాడాలని ఆమె కూడా ఫీల్ అయినట్టుగా ఆమె చెప్పుకొచ్చారు. ఇక నేను సఫర్ అయ్యాను కదా, ఆమె ప్రత్యక్షంగా సఫర్ అయింది వాస్తవానికి. ఎందుకంటే లిక్కర్ కేసులో kavitha ఇరుక్కొని కొన్ని నెలల పాటు జైల్లో ఆమె గడిపినటువంటి నేపథ్యంలో ఆమె ప్రత్యక్షంగా బీజేపీ యొక్క ఒక అంశాన్ని, అంటే బీజేపీ యొక్క కక్షాదింపును ఆమె అది కక్షాదింపుగా తీసుకుంది కాబట్టి పర్సనల్గా kavitha టార్గెట్ అయినట్టుగా, పర్సనల్గా kavitha ఇబ్బంది పడినట్టుగా బీజేపీ గురించి, అందుకనే బీజేపీ గురించి మీ స్పీచ్లో ఎక్కువగా విమర్శలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశాం, కానీ మీరు మాట్లాడలేదు అనేది. ఎందుకంటే నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సి ఉందేమో డాడీ అని రాసుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ విషయంలో కొంత సాఫ్ట్ కార్నర్ బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్కు ఉంది, అది అవసరం లేదు, నేను సఫర్ అయ్యా అని ఆమె చెప్తోంది. ఇక కాంగ్రెస్ మీద గ్యారంటీస్లో కొంత గ్రాస్ రూట్స్లో, కాంగ్రెస్ మీద గ్రాస్ రూట్స్లో ఫెయిత్ పోయింది, బీజేపీ ఆల్టర్నేట్ అవుతుందేమో అనే ఆలోచన మీద క్యాడర్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆమె కూడా అది కూడా క్లియర్గా చెప్తుంది. ఇందాక నేను చెప్పినట్టుగా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయింది. సో ఇప్పుడు కాంగ్రెస్ కొంత గ్రౌండ్ లెవెల్లో, గ్రాస్ రూట్స్ లెవెల్లో కొంత పూర్తి స్థాయిలో ఇప్పుడు నమ్మకం కోల్పోయిన తర్వాత, వాళ్ళ గ్యారంటీల విషయంలో కొంత ఫెయిల్యూర్ అయిన తర్వాత, ఆరు గ్యారంటీలు అని చెప్పి నమ్మించి ఓట్లు వేసుకున్న తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఫండ్స్ లేవని, లేదంటే రాష్ట్ర ఫైనాన్స్ కొలాప్స్ అయిపోయిందనే ఉద్దేశంతో వాళ్ళు సాంస్క అనేక పథకాలు ఏదైతే సంక్షేమ పథకాలు కానీ లేకుంటే ఆరు గ్యారంటీల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎవరు అవునన్నా కాదన్నా ఫెయిల్యూర్. ఆ విషయాన్ని ఇప్పుడు kavitha చెప్తోంది. మరోవైపు చెప్పడమే భాగంగా ఇక్కడ బీజేపీ ఆల్టర్నేట్ ఫోర్స్గా ఎదుగుతోంది, అందులో భాగంగానే ఖచ్చితంగా ఇప్పుడు ఎదుగుతుంది ఏమో అన్న ఆలోచనలో క్యాడర్ అంతా కూడా వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారు అని. అట్లాగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం పోటీ చేయకుండా బీజేపీకి హెల్ప్ చేశామనే మెసేజ్ కూడా కాంగ్రెస్ బలంగా తీసుకెళ్ళింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు specific programmes or guideline ఇస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. Yes, at least now we can hold a preliminary for one two days. Here as my opinions from cadres and given them a guideline. కొంచెం ఈ విషయం సీరియస్గా థింక్ చేయండి. Sorry for a long letter, thank you Kavitha ఆమె రాసింది. ఇక్కడ ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. చాలా మందిలో ఫోటో దిగాలని, చెయ్యి కలపాలని అంటుంటే చాలా హార్ట్ వార్నింగ్గా అనిపించింది. అంటే కేసీఆర్ ఎవరితో ఫోటో దిక్కుండా వెళ్ళిపోయారని, అట్లాగే కలవలేదని. Z P T C, Z P chairman, M L A level leaders చాలామంది మీకు యాక్సిస్ దొరకటం లేదు అని బాధపడుతున్నారు. C C five so selective మెంబర్స్కే కొంత ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, సెలెక్టివ్ మెంబర్సే కలుస్తున్నారు. Kindly reach out to everyone. So ఆమె ఇంకొక కీలకమైన పాయింట్ ఏంటంటే కవి కేసీఆర్ మీద గత కొంతకాలంగా ఎవరిని కలవట్లేదు, కొంతమందికి మాత్రమే యాక్సిస్లో ఉన్నాడు అని కూడా గత కొంతకాలంగా ఉన్న విమర్శ. ఇప్పుడు ఆఖరికి తన కూతురు కూడా ఇదే విషయాన్ని మెన్షన్ చేసింది, చాలామంది లీడర్స్తో కేసీఆర్ కలవడం లేదు, యాక్సిస్ లేదు అని చెప్తున్నారు. అంటే మరి kavithaకు కూడా కేసీఆర్ యాక్సిస్ లేదా? అందుకని ఇవాళ ఆమె లెటర్ రాసిందా? ఇంత పెద్ద లెటర్ రాయడానికి sorry for a long letter అని రాసి ఇప్పుడు kavitha గురించి మొత్తం రాసుకుంటూ వచ్చి ఆమె అభిప్రాయాలను పంచుకుంటా క్యాడర్కి సంబంధించినటువంటి ఒపీనియన్ షేర్ చేస్తా లీడర్లు జిల్లా స్థాయిలో ఏమనుకుంటున్నారు ఇవన్నీ కూడా కేసీఆర్కి లెటర్ రూపంలో పెట్టింది అంటే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది ఎమ్మెల్సీ శ్రవణ్ లాంటి వాళ్ళు చెప్తారు ఇది ఖచ్చితంగా కేవలం ఈ లెటర్ను కాంగ్రెస్ పార్టీ సృష్టించింది, kavitha రాయలేదు అని. కానీ kavitha రాసింది అనడానికి సోషల్ మీడియాలో చాలామంది గతంలో ఆమె జైల్లో ఉన్నప్పుడు అప్పుడు జడ్జికి రాసినటువంటి లేఖను అప్పుడు ఇంగ్లీష్ని ఇప్పుడు ఇంగ్లీష్ని పోల్చి చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఒకసారి ఆ ఇమేజ్ మనం చూస్తే, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఇమేజ్ కనుక చూస్తే ఆ ఇమేజ్లో క్లియర్గా hand writing, Kavitha hand writing, ఈ హ్యాండ్ రైటింగ్కి ఇంగ్లీష్లో రాసినటువంటి హ్యాండ్ రైటింగ్కి పోలిక చూసుకోవచ్చు. అందుకనే ఇది ఖచ్చితంగా kavitha రాసింది అనేది కొంత పొలిటికల్ సర్కిల్స్లో ఉన్నటువంటి చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి kavitha లేఖ ఎందుకు రాయాల్సి వచ్చింది? ఒకవేళ తన తండ్రికి ఫోన్ చేసి చెప్పొచ్చు ఒపీనియన్స్, లేదంటే డైరెక్ట్గా వెళ్ళి కూర్చొని చెప్పొచ్చు. డైరెక్ట్గా ఈమె ఒక లెటర్ రూపంలో రాయటం కంటే వాట్సాప్ సందేశం పంపించవచ్చు, మెయిల్ చేయొచ్చు. మరి కేసీఆర్కి అంత పర్సనల్గా ఇవ్వకుండా ఎవరితో పంపించింది, ఎవరి ద్వారా ఈ లెటర్ లీక్ అయింది? ఇప్పుడు kavitha ఏమన్నా గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో kavitha ఏమన్నా కొత్త పార్టీ పెడుతుందా? ఎందుకంటే ఆమె ఇప్పటికే తెలంగాణ జాగృతిని స్ట్రెంగ్తన్ చేస్తుంది. జాగృతికి సంబంధించినటువంటి కమిటీలను అమెరికాకు వెళ్లే ముందు వేసి మరీ వెళ్ళింది. అక్కడ కూడా సామాజిక తెలంగాణలో భాగంగా అందరికీ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఇస్తూ కనిపించింది. మరి ఇక్కడ బీసీలకు ప్రాధాన్యత లేదని చెప్తున్నారు. మరోవైపు నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా దానికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా కేసీఆర్ నోరు మెదపలేదని చెప్తున్నారు. ఇవన్నీ ఈక్వేషన్స్ చర్చనీయాంశంగా మారుతున్నాయి. దీంట్లో ఒక ఆరు పేజీల లేఖలో అరవై డౌట్లను బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి రాజేసినటువంటి పరిస్థితి kavitha. మరి ఇవన్నీ కూడా కేసీఆర్ భవిష్యత్తులో అయినా కూడా మరొకసారి బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం రావాలని కోరుతున్నటువంటి కేటీఆర్ అయినా, హరీష్ అయినా, బి కేసీఆర్ అయినా వీటన్నిటినీ ఖచ్చితంగా రిజాల్వ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఈ లెటర్ని పాజిటివ్గా తీసుకుంటారా లేకుంటే నెగిటివ్గా తీసుకుంటారా? ఎందుకంటే ఇది రెండో తారీఖు రాశారు, అంటే ఆల్మోస్ట్ ఆల్ పదిహేను రోజుల క్రితం రాసినటువంటి లేఖ, పది నుంచి పదిహేను నుంచి ఇరవై రోజుల క్రితం రాసినటువంటి లేఖ. మరి ఈ లేఖను ఇప్పటికే కేసీఆర్ చూశారా? మరి చూస్తే ఎందుకు ఈ లేఖను బయటకు వచ్చింది? అంటే ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్కి ఇచ్చినటువంటి లేఖను బయటికి ఎట్లా వచ్చింది అనేది అతిపెద్ద చర్చ ఇప్పుడు బీఆర్ఎస్లో జరుగుతోంది, రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. సో మీరు కూడా ఈ లేఖను ఎవరు రిలీజ్ చేసి ఉంటారు? సో ఇప్పుడు ఇంటర్నల్ వార్ ఏదైతే నెంబర్ టూ కోసం బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి పోటీలో భాగంగానే ఇదొక రాజకీయ ఎత్తుగడగా ఈ లేఖను బహి బహిరంగ రిలీజ్ చేశారా? ఈ లేఖను రిలీజ్ చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి లాభమా నష్టమా? ఇది భవిష్యత్తులో కేసీఆర్ పైన ఒక పెను బాంబుల kavitha పేల్చారా? మరి భవిష్యత్తులో ఈ ఈ ఏదైతే ఇన్పుట్స్ kavitha ఇచ్చిందో అవన్నీ కూడా పాజిటివ్గా స్వీకరించే అవకాశం ఉంటుందా? ఏం జరగబోతుంది? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.